ఊరే సొంతం ఇదే ఊరు.
ఊరు అంటున్నా? ఇదేనా?
ఇదే ఊరు. పుట్టిన కాంచి ఇక్కడనే ఉంటా.
ఉమ్,
మా నాన్న మా తాత వెళ్ళొచ్చిండు కొండాపురం నుంచి వెళ్ళొచ్చి ఇక్కడ ఉండు, ఇక్కడనే ఉన్నాడు.
ఉమ్, ఓకే.
మా తాత కట్టిందే ఆ ఇల్లు. ఫస్ట్ నుంచి ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఇంటి మీదనే ఉండు. వాళ్ళది లేదు, మొత్తం బయటికి పోయి సంసారం చేసేటట్లు ఉన్నారు కదా.
ఎవరు మీ ఇంకా?
మా చెల్లె, మా నాన్న వాళ్ళ చెల్లె కూడా అట్లనే.
ఉమ్,
నలుగురు ఆడబిడ్డలు అయితే నలుగురు ఇట్లా
ఉమ్.
ముగ్గురు భర్తలతో ఉండాలి. ఒక ఆమె కూడా ఇంటి మీదనే ఉండే. ఇప్పుడు మా అదే తంతు మేనత్త సాలు వచ్చింది.
మేనత్తకు మీ చెల్లెకు ఇది కానీ పూర్తిగా నమ్మద్దు. అంటే దైవతత్వ విధానంలో కానీ ఫుడ్ బాగుందని తినడం కూడా తప్పే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆడ మీ మామూలుగా మీరు తినుబండల అర్థమైందా?
అవు.
ఏదైనా మన శరీరం చెప్తుంది అనిల్ కుమార్. నీ దేహంలోనే దైవం ఉంటాడు, నీ దేహమే దేవాలయం అని చెప్పింది.
ఉమ్,
ఈ యొక్క ఆ గుడికి ఎట్లా సేవ చేస్తావో నీ దేహాన్ని కూడా చేసుకోవాల్సింది. అర్థమైందా? ఆ దేహం కూడా ఏం కావాలని వాటర్ అడుగుతుంటుంది, మంచినీళ్ళు అంటుంటుంది, ఆకలి అంటుంటుంది.
ఉమ్,
82% బలం.
ఉమ్,
ఇప్పుడు మీ మిస్సెస్ పేరు విజయ, ఈమెకు కూడా 85% బలం.
ఉమ్, ఉమ్,
మీ ఇద్దరి పర్పస్ బలం ఉంది, కానీ ఉన్నప్పటికీ కానీ ఆర్థికంలో ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును.
ఇది ఎట్లా ఉన్నది, ఎప్పుడు ఉన్నది అంటే ఉన్నా కూడా ఇతరులకు చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉంటుంది. వారికి చెప్పుకున్న వీరికి చెప్పుకున్న ఎవడు తీర్చేటోడు? మీరు ఉన్న దాంట్లోనే తృప్తి పడడం, జీవనం గడుపుతుంటారు.
ఉమ్.
ఒకటి సరే, ఈ విషయం మీరు ఇప్పుడు ఆ చేతికి ఎప్పుడు వేసుకున్నారు? ఇంకొకటి మిమ్మల్ని అడుగుతారు, అది కడెం
ఇక్కడేమా నేను ఇప్పుడు ఇది వేసుకొని 2 years అవుతుంది.
దండాలు
ఇది 6 months. మొన్న మొన్న రీసెంట్గా.
అంటే ఎందుకు కాన్సెప్ట్ అడుగుతూ ఎందుకంటుందంటే వీటిలో ఆ తత్వానికి దిగిపోతున్నావు కదా శివుని తత్వంలో.
నాకు కాన్సెప్ట్ ఏంటంటే, నాకు ఒకసారి నేను పడుకున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. అది ఎట్లా అంటే, పడుకున్నాక నేను ఏదో ఒక చెట్టు కింద, పెద్ద చెట్టు, చెట్టు కింద ఏయో కాయలు ఇట్లా రుద్రాక్షలు లెక్క ఉన్నాయి.
ఓకే.
నేను, మా భార్య, మా పిల్లలు అందరం ఆడుకుంటున్నాం ఆ చెట్టు కింద.
ఓకే.
ఆడుకుంటా ఆడుకుంటా ఆ గింజలను తీసుకొని ఇట్లా చూస్తున్నా, అరే ఇవి రుద్రాక్ష గింజలురా, మనం తీసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో తీసుకొని జేబులో వేసుకుంటున్నా. నేను అన్నీ తీసుకొని జేబులో వేసుకున్నాను, నిండుతున్నాయి.
ఓకే.
కానీ ఇంకా తీసుకపోతే బాగుండు అన్న ఉద్దేశంతో అట్లా వేసుకుంటా వేసుకుంటా ఆడుకుంటున్నాం అన్నట్టు. ఆ సిచ్యువేషన్లో నేను ఆ చెట్టు కింద నుంచి బయటకు వచ్చినప్పుడు నాకు అనిపించింది, అరే
దండ ధరిస్తే బాగుండు,
బాగుంటుంది అని. సో అప్పుడు నేను ఆల్మోస్ట్ నేను తిరుపతిలో ఒకసారి మన శ్రీశైలం పోయినప్పుడు తెచ్చుకున్నా ఈ రుద్రాక్ష. చాలా రోజుల నుంచి ఇంట్లో ఉంది. అది చూసి చూసి నేను నాకు ఎప్పుడైతే ఇది అనిపించిందో వేసుకుంటే బాగుండని వేసుకోవడం జరిగింది.
వేసుకుంటే బాగుండు, కళలో వచ్చిన విధానంలో ధరించాలనుకున్నావు ఒకటి.
ధరించాలని.
ఇప్పుడు ఆ కళ వచ్చి ఎన్ని రోజులు అవుతుందా? కొన్ని నెలలు అవుతుందా?
కొన్ని నెలలు అవుతుంది, సంవత్సరాలు, సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు.
దగ్గర దగ్గర సంవత్సరం, 2 సంవత్సరాలు కావచ్చు. ఓకే. ఇప్పుడు ఆ చెట్టు అనేది రుద్రాక్ష చెట్టు, ఆ రుద్రాక్షలు రాలినాయి, అది శివతత్వం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రుద్రాక్షలు అనేది ఏంటంటే పవర్తోని ఉంటుంది. రెండోది శివతత్వంతో కూడుకున్నటువంటి అవి ధరించాలనుకుంటున్నాం.
ఉమ్,
అలాంటి ధరించాల్సిన విధానంలో టోటల్ శివతత్వం ఇది చేరింది.
ఉమ్,
ఇప్పుడు శివతత్వం చేరినప్పుడు అతను ఏమంటున్నాడంటే, నేను నీకు ఇస్తున్నా అంతవరకే సప్రమాణతగా ఉండు అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే నీ తత్వంలో సప్రమాణతగా ఉండు. విషయం ఏంటంటే, ఒక పార్టీలో నువ్వు చేరినావు, ఆ పార్టీలో చేరినప్పుడు నీకేమనుకున్నావు? ఆ పార్టీలోకి వెళ్తే నాకు సర్పంచ్ అయితే, ఎమ్మెల్యే అయితే, మంత్రి అయితే అనుకున్నావు. కానీ ఆ పార్టీ వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఉమ్.
అప్పుడు ఏం చేస్తావు
ఉన్న దాంట్లోనే చదువుకున్నా.
అని అనుకున్నది తీసుకొస్తావు. లేదంటే కొంతమంది ఏం చేస్తారు, ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి పోతారు.
ఇంకో పార్టీ.
ఇప్పుడు అలానే ఇప్పుడు హిందూ తత్వంలో ఏమైంది, హిందువులలో ఉంటే ఇట్లా అవుతుంది, క్రిస్టియన్లో పోతా, లేకపోతే ముస్లింలో పోతా అంటే చాలామంది జరుగుతున్నది ఇక్కడ.
ఉమ్,
ఇప్పుడు నువ్వు శివతత్వంలో నీకు అంత అద్భుతంగా ఒక చెట్టు అవుపడి ఆడ నీ పిల్లలు నువ్వు ఉండి ఆడ రుద్రాక్షల తరపు ఉంటే, అంటే రుద్రాక్షలు కావడం అనేది ఏంటంటే నీ జీవన గతిని మార్చడానికి ప్రయత్నం చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ నువ్వు చేయవలసింది ఏంటంటే ఆ రుద్రాక్షను ధరించాలనే భావనకు వచ్చినావు.
ఉమ్.
ధరించడం అంటే ఏంది? శివతత్వాన్ని తీసుకోవడం.
తీసుకో
శివతత్వం తీసుకోవడం అంటే ఏంది? ఉన్న దాంట్లో బతకడం వాస్తవంగా.
బతకడం. అవును.
కానీ ఇక్కడ ఏమనిపిస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు, ఆర్థికంగా ఇబ్బంది ఉంది స్వామి అంటున్నావు.
ఆ,
అర్థమైందా? ఆర్థికాలను, డబ్బులు, సిరి సంపదలు ఇచ్చేటువంటి వారు ఎవరు? లక్ష్మీనారాయణులు.
లక్ష్మీనారాయణ.
అవును కదా?
ఆ,
కరెక్ట్గా ఇదే పాయింట్ కదా. అంటే ఇప్పుడు నాకు ఖచ్చితంగా కావాలి అని అంటున్నాడు. ఆయనను ఎప్పుడు నువ్వు శివుని దీపం పెట్టినప్పుడు అడగలేదా?
అడిగిన.
అదే భిక్షువుని నేను ఏమడిగి అడగాలి? ఆయనే కదా సర్వరూపాంతరమైన పరమేశ్వరుడే కదా. ఆమె లక్ష్మీ స్థానానికి కూడా డబ్బులు. శివుణ్ణి ఎవరైతే నమ్ముతారో వారికి డబ్బు స్థానం వస్తుంది. కానీ ఒకరు మాత్రం నేను చేసేటటువంటిది దీపాలు పెట్టడం, మొక్కడం వాళ్ళకే తెలుస్తుంది.
ఉమ్,
కరెక్ట్గా ఆడ దేవుని కాడ నీ కోరిక మనస్ఫూర్తిగా చెప్పే నాదుడు లేరు.
లేదు.
అది నీకల్లా లోపం జరిగింది. నేను ఇప్పటి నుంచి నీకు వేస్తున్నటువంటి అంజన ప్రకారం వస్తుంది ఏంటంటే, శివతత్వం నీలో ఉంది, నీకు అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
నువ్వు ఆయనను సప్రమాణంగా ఆయనను ఇదంతా హీటా
ఇది కాదు, ఇది మన సల్ఫర్ లాగా అవుతుంది చెయ్యి. నేను మిషన్ రిపేరింగ్ చేసినప్పుడు అందులో కింద.
ఎక్కడున్నాయి మీరు? చేతి పై.
కొంచెం ఆరోగ్య సమస్య కూడా ఉందిగా.
ఆరోగ్య సమస్య అంటే ఎప్పుడు తలనొస్తుందంటది. లేకపోతే చేతకాదు.
అదే ఇప్పుడు ఈమె ఎట్లున్నదంటే ఒకటి ఉండదు, ఇక ఆమెకు స్టార్ట్ చేసినట్టు చాలా చెప్తుంది సమస్యలు.
ఆ!
ఒకటి ఈమె కూడా ఏదన్నా ఒకటి దేవ పర్పస్లో దేవ ఇప్పుడు పెడుతుందా దీపం ఇట్లా
ఆ! పెడతది. తనకు కూడా ఇంతకుముందు భక్తి బాగానే ఉండేది.
ఈ మధ్య కాలంలో
ఈ మధ్య కాలంలో అంటే రీసెంట్‌గా వాళ్ళ చెల్లె చనిపోయిన కానించి కొంచెం భక్తి అనేది తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఎన్ని చేసినా ఏం సుఖం అనే కాడికి వస్తుంది.
ఆ! ఏం సుఖం అనే కాడికొచ్చింది.
సరే ఒకసారి మనం మళ్ళీ అందరం మీట్ అయిదాం.
హ్మ్. మా పిల్లలది ఏమన్నా
మీ పిల్లల పేరు అంటే గుణచరణ్, వరుణ్.
హ్మ్. వరుణ్.
వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పంపించండి. వరుణ్ ఓకే, గుణచరణ్ కూడా ఓకే, కానీ ఒకసారి నాకు డేట్ ఆఫ్ బర్త్
మే 24, 2008.
నాకు వాట్సాప్ చేయండి, చేస్తే నేను చూసి చెప్తాను.
ఆ! వాళ్ళయి కవచకుండలు ఇస్తారు కదా!
అదే నాకు జన్మకుండలి అంటారు, వేద్దాం, వేస్తా, రాసిస్తా, లామినేషన్ చేసుకోండి.
ఆ! జన్మకుండలు. ఆ!
ఓకేనా? ఇవన్నీ అయిపోయినాక నాకు ఒకసారి తర్వాత ఈ చెట్టు పూజ కానీ, ఇంకోటి ఇక్కడ శివాలయం ఉంది కదా, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉంది కదా, మీరు అక్కడికి వెళ్ళండి.
ఆ!
వీలైతే ఒక్కొక్కసారి అక్కడ ఒక 5-10 నిమిషాలు కేటాయించండి, నేను చెప్తాను. ఓకే. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇంకొకటి కూడా చెప్తున్నా, బాగా విను. నీకు నీ శరీరంలోకి నీలోకి ఎవరు ప్రవేశించినట్టు కూడా చెప్తున్నా.
హ్మ్.
శివతత్వం ప్రవేశించింది, ఆల్రెడీ ప్రవేశించి శివుడి పర్పస్ ఏమనుకుంటాడు, ఇలానే ఉంటాడు, భోగ ఆడంబరాలకు ఊరుకడు, అలా ఊరుకడు, ఇలా ఉండడు, ఇవి చేయడు, అలా పోడు, అక్కడక్కడికి పోయి టూర్లో పోవాలా, ఇట్లా పోవాలా, అట్లా పోవాలని ఉండనీయడు.
హ్మ్. హ్మ్.
నీకు ఆయన లోపల నిన్ను నడిపిస్తాడు అట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వేమంటావు, నాకు కొంచెం ఆర్థికంగా కావాలి స్వామి, కొంచెం బయటికి చూస్తే అందరూ ఒక తీరుగున్నారు, నా పర్పస్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది అని అనుకున్నా కాబట్టి ఇది ఒకసారి చెట్టు చేసి ఒకసారి తర్వాత ఆ రింగ్ పర్పస్ నేను అనేది చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఒకసారి వేములవాడకు వెళ్తే అక్కడ ఆ పరమేశ్వరునికి నీవు ఎక్కడో అక్కడ కూర్చొని, అక్కడ నిద్ర ఇట్లా చేసినప్పుడు కూర్చొని ధ్యానం చేసుకొని, స్వామివారు స్వామి నా పరిస్థితి విధానం నాకు ఇట్లా ఇప్పుడు ఉన్నటువంటి ఈ భూలోక పర్పస్లో ఉన్నప్పుడు, అందరి పర్పస్లో డబ్బుల స్థానాలు ఉన్నప్పుడు నాకు కూడా డబ్బుల పర్పస్ పెంచండి స్వామి అని మొక్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇదివరకు మొక్కింది వేరు, ఇప్పుడు మొక్కింది వేరు. ఒకటి నువ్వు కూడా ఆయన దీపం పెట్టేసి మనస్ఫూర్తి పూర్తిగా మొక్కలేవు.
హ్మ్.
ఎట్లా మొక్కుతున్నావు? దీపం పెట్టేస్తున్నావు, ఏవో చెప్పేస్తున్నావు. చెప్తున్నప్పుడు ఏంటంటే అతని పైన ఉన్నాడు, వింటాడు అని చెప్పాలి.
హ్మ్.
మీరని కాదు, చాలామంది కూడా ఇలానే ఉంటారు. అక్కడ ఉన్నాడు, అక్కడ ఇక్కడ అంతటా ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు అన్నట్టుగా నువ్వు చెప్పాలి. ఇక్కడ నుంచి అదొకటి మొదలుపెట్టు అంతే. ఓకేనా?